హాయ్ అండి, బ్లౌజు ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ ఎలా తీయాలనేది, క్రాస్ ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ముందుగా ఇక్కడైతే స్ట్రైట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత దాని మీదనే ఫ్రంట్ అనేది మార్కింగ్ వేసుకుంటాం కదా, దాన్ని ఇలా వేసుకొని మనకు ఫ్రంట్ ఎలా ఉందో అలా డ్రా చేసుకుంటే, స్ట్రైట్ వేసుకుంటే స్ట్రైట్ అవుతుంది. ఇక్కడ కార్నర్ మీద వేస్తున్నాం కదా, ఇలా రెండు వైపులా మనకి ఎక్కడ ప్లేస్ అయితే కుదురుతుందో కరెక్ట్గా సరిపోతుందో అక్కడ వరకు వేసుకుంటే అది క్రాస్ అయితే అవుతుందన్నమాట. అయితే మనం కట్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను నేను ఏ విధంగా క్రాస్ అనేది స్ట్రైట్ అనేది ఏ విధంగా ఉంటుందన్నది. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా ఫ్రంట్ మార్కింగ్ ఏ విధంగా ఉందో అలా అయితే వేసుకోవాలి. ఇక్కడ మడత వేసుకుంటారు కదా టూ ఇంచెస్ వరకు, అలా వేసుకుంటే అయితే అస్సలు సెట్ అవ్వదు బ్లౌజు. ఎందుకంటే చెస్ట్ సైజ్ పెద్దగా ఉన్న వాళ్ళకి అలా టూ ఇంచెస్ మడత వేసుకుంటే సరిపోదు కదా. మనం ఎగ్జాక్ట్గా బ్లౌజ్ సైజ్ అనేది పెట్టుకుంటేనే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ ఫ్రంట్ అయితే నేను ఇలా డ్రా చేశాను కదా, దాని మీద ఇలా సీజర్తో మనం ఒక్కసారి గీసినట్లయితే అచ్చు అనేది కింద పడిపోతుంది. దీని ప్రకారంగా మనం మార్కర్తో వేసుకొని ఇప్పుడు చంక లూజ్ అనేది లోత్ అనేది తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ నుండి ముప్పావు ఇంచ్ వరకు అయితే తీసుకోవాలన్నమాట ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత డాట్స్ అనేది వేసుకోవాలి. డాట్స్ ఎలా వేయాలన్నది ఇంతకుముందు వీడియోలో కూడా చేశాను. ఇలా కరెక్ట్గా మార్ మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత ఇలా ఫోర్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్ లైన్ అయితే వేసుకోవాలన్నమాట. సెంటర్ డాట్ అనేది ఫోర్ ఇంచెస్కి అయితే వస్తుంది. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇలా డాట్ వేస్తాం కదా, ఫస్ట్ డాట్ అనేది, ఈ ఫస్ట్ డాట్ అనేది ఇలా సగంకి వేసుకోవాలి. ఈ లైన్ అనేది ఇలా కలుపుకుంటే ఇక్కడ ప్లస్ అనే గుర్తొస్తుంది కదా, ప్లస్కి మధ్యలో నుండి మనము చంక డాట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ రెండున్నర ఫస్ట్ డాట్, సెంటర్ డాట్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకున్నాం కదా, కుట్టిన తర్వాత రెండున్నర ఇంచులే అవుతుంది సెంటర్ డాట్ అనేది. ఇలా చంక డాట్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ మొత్తం కూడా ఇలా కట్ చేసుకొని మెయిన్ క్లాత్ మీద కూడా క్రాసే వేసుకోవాలి కంపల్సరీగా. ఇప్పుడు క్రాస్ కట్ చేసుకొని అది స్ట్రైట్ క్లాత్ సరిపోవట్లేదని స్ట్రైట్ వేసుకుంటే బ్లౌజ్ సెట్ అవ్వదు. ఎప్పుడైనా కూడా క్రాస్ తీసుకున్నప్పుడు అది కూడా క్రాసే వేసుకోవాలి మెయిన్ క్లాత్ మీద కూడా. ఇప్పుడు ఇలా చిన్న చిన్న టక్స్ అనేవి ఇచ్చుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా, అందుకోసమని కింద దానికి కూడా మనకు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రంట్ బ్యాక్ అనేది ఎలా క్రాస్గా తెలిసిపోతుంది మనకు. బ్యాక్ అనేది ఎప్పుడైనా కూడా స్ట్రైట్గానే ఉంటుంది. ఇదిగోండి ఇలా స్ట్రై అన్నప్పుడు మనకు క్రాస్గా ఇలా బుగ్గలాగా వస్తుంది కదా, అలా క్రాస్గా ఉన్నట్టు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూసినట్లయితే మనకు అలా రావట్లేదు కదా, స్ట్రైట్గా ఉంటుంది. ఫ్రంట్ మాత్రమే క్రాస్ వస్తుంది, హ్యాండ్స్ కూడా స్ట్రైట్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద కూడా ఇలా క్రాస్ అనేది పెట్టుకోవాలి. మనం ఒకసారి చెక్ చేసుకొని మనకు ఎక్కడ క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుందో అక్కడ పెట్టేసుకొని అయితే ఇలా కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ బ్లా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేశాను, ఇప్పుడు ఫ్రంట్ అయితే చూపిస్తున్నాను. హ్యాండ్స్ బ్యాక్ ఎప్పుడైనా స్ట్రైటే వస్తాయి, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే క్రాస్ కటింగ్ అనేది చేసుకోవాలి బ్లౌజ్ అనేది కరెక్ట్గా రావాలి అంటే. ఇలా చుట్టూ ఒక పావు ఇంచు నుండి హాఫ్ ఇంచు మన క్లాత్ని బట్టి అనమాట, అలా కట్ చేసుకొని లూజ్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.